తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా పేరు గడించారంటే ముప్పై ఏళ్లుగా ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పరిపాలించిన ప్రస్తుత ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న నారా చంద్రబాబు నాయుడు కృషి కారణమని parvatipuram M L A బోనెల విజయచంద్ర అన్నారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ముప్పై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్రానికి చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై parvatipuramలోని వైకేఎం కాలనీలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మేరకు కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి మన దేశంలోనే అరుదన్నారు. ప్రపంచ ఆర్థిక సమ్మిట్ కార్యక్రమానికి మొట్టమొదటిగా భారతదేశం నుంచి, మన రాష్ట్రం నుంచి దావోస్కి వెళ్లి పలు అంశాలపై ప్రస్తావించిన వ్యక్తి అని కొనియాడారు. తెలుగు రాష్ట్రాలకు చంద్రబాబు నాయుడు చేసిన సంక్షేమం, అభివృద్ధి అమోఘమని కొనియాడారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భువనేశ్వర్లో national conference S C S T national conference జరిగింది. రాష్ట్రం తరపు నుంచి చాలామంది ఉన్నా కానీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఉత్తరాంధ్ర నుంచి నన్ను, అలాగే గ్రీష్మ గారిని పంపించడం జరిగింది. ఎమ్మెల్సీలో ఆమె వచ్చింది, ఎమ్మెల్యే కోటాలో నేను వెళ్ళడం కూడా జరిగింది. ఎస్సీ ఎస్టీలకి రాబోతున్న ఇప్పుడు అను చాలా వరకు మార్పులు వచ్చాయి. గ్లోబలైజేషన్, మెకనైజేషన్ చాలా వరకు జరిగిపోయింది. ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో ఈ ఎస్సీ ఎస్టీస్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి మీ అభిప్రాయాలు చెప్పండి అనే అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశంలో మన ప్రభుత్వం ఎస్సీ ఎస్టీస్కి ఏం చేస్తుంది అనే విషయాన్ని చెప్పే అవకాశం నాకు రావడం చాలా గర్వంగా, ఎందుకంటే నాకు తెలిసి ఇంతవరకు చాలా అరుదుగా ఉత్తరాంధ్ర నుంచి ఎవరు వెళ్ళలే ఒక ఎమ్మెల్యేగా. సో అవకాశం నాకు రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా అక్కడ డెలివరీ చేయడం జరిగింది. ఒక మంచి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.